దత్తత కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయి. పంతులు గారు కూడా వస్తారు. భూమి పీటల పైన శోభచంద్ర ఫోటోని పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ కూడా అక్కడే తల పట్టుకుని నిలబడి ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఏమైంది అపూర్వ అని చెప్పి అడుగుతూ ఉంటే, ఉదయం నుండి తల ఒకటే బద్దలైపోతుంది బావా, కాఫీ ఇస్తారేమో అనుకుంటే ఎవరూ ఇవ్వడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర మన భూమి ఉంది కదా, భూమి ఇస్తుందిలే అని చెప్పి, అమ్మ భూమి మీ పిన్నికి ఒక కాఫీ తీసుకొనిరా అని చెప్పి అంటూ ఉంటే, అలాగే నాన్న అంటూ భూమి కిచెన్లోకి వెళ్తుంది. ఇక భూమి కాఫీ కలుపుతూ ఉండగా నక్షత్ర, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా కిటికీలో నుండి చూస్తూ భూమి పక్కకు వెళ్ళగానే కావాలని కాఫీలో ఏదో మందు కలుపుతారు. ఆ విషయం తెలియక భూమి ఆ కాఫీని తీసుకొచ్చి అపూర్వకి ఇస్తుంది. ఆ కాఫీ తాగిన కొద్దిసేపటికే అపూర్వ కుప్ప కూలిపోతుంది. ఇక అపూర్వ నోటి వెంట నురుగులు వస్తూ ఉంటాయి. ఇక దాంతో అంతా కూడా షాక్ అవుతారు. అందరూ అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. మా మమ్మీకి దత్తత ఇష్టం లేదని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దత్తత ఆగిపోకూడదని మా అమ్మను చంపాలనుకున్నావు కదనే అని చెప్పి భూమి మీద నక్షత్ర నిందలు వేస్తూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర వేసిన నిందలకు భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. శరత్చంద్ర కూడా భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.